ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గుం గురుభ్యో నమః. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాస్తే మహాలక్ష్మీం నమోస్తుతే. శ్రీమాత్రే నమః. విప్రా టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా లక్ష్మీ కటాక్షం అంటే ఏమిటి, లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. తద్వారా నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మంచి మంచి విషయాలు శాస్త్రీయ రీత్యా తెలుసుకోవచ్చు. పది మందికి మీరు తెలియజేసే అవకాశం ఉంటుంది. విషయంలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీ కటాక్షం అంటే ఏమిటి? లక్ష్మీదేవి ఎక్కడెక్కడ నివసిస్తుంది? ముందుగా లక్ష్మి అనగా అందరికీ కూడా తెలిసింది ధనము అంటాం. అది కొంతవరకు వాస్తవం. కానీ ఇంకొక అర్థంలో తెలుసుకుంటే లక్ష్మి అంటే అంధకారము నుండి వెలుగులోకి ప్రయాణించేది అని అర్థం. అనగా అంధకారము అనే ఒక కష్టము నుండి వెలుగు అనే జ్యోతిలోకి, అనగా వెలుగు జ్యోతి అంటే జ్ఞానము. ఈ జ్ఞానంని జ్ఞానంలోకి అనుగ్రహించేది లక్ష్మీ స్వరూపం. కాబట్టి క్షీరసాగర మథనంలో లక్ష్మీ ఆవిర్భావం జరిగింది. దేవతల నుంచి సామాన్యులైన మానవుల వరకు కూడా అందరూ కూడా లక్ష్మీ అనుగ్రహం కోసం తపన పడుతూ ఉంటారు. ఒకానొక సందర్భాన నారదమునుల వారు మహావిష్ణు వారిని లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఏం చేయాలి ప్రభో, లక్ష్మీ ఎక్కడెక్కడ నివసిస్తుంది అని ప్రశ్నించగా మహావిష్ణువు వారు నారదమునుల వారికి ఉపదేశించారట. నారదా, ఈ సకల ప్రాణకోటికి కూడా లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా అవసరం. మానవునికి అనేక సంపదలు ఉంటాయి. ఆ సంపదల్లో ఒకటి లక్ష్మీ కటాక్షం. కావున లక్ష్మీ కటాక్షం లేనిదే సామాన్యుల నుండి సామ్రాట్లైన కోటీశ్వరులు కోటీశ్వరుల వరకు కూడా జీవితము అంధకారంలో ఉంటుంది. దేవతల నుండి మానవుల వరకు మానవుల వరకు కూడా అందరూ లక్ష్మీ కటాక్షం కోసం వేచి చూస్తూ ఉంటారు. కావున ఆ చల్లని తల్లి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరు కూడా దీపావళి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, లేదా అమావాస్య నాడు వచ్చే శుక్రవారం నాడు కానీ, అలాగే ప్రతి శుక్రవారం నాడు కూడా లక్ష్మీదేవిని ఆరాధించే ఒక సాంప్రదాయం ఉన్నది. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే మానవులు ఏ విధంగా ఆచరించాలి, ఎక్కడ లక్ష్మీ ఉన్నదో, ఎక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని మహావిష్ణువు వారు చెప్తున్నారు. నారద, నిరాశవాదుల దగ్గర లక్ష్మీదేవి నివసించదు. ఎల్లప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళ దగ్గర లక్ష్మి అక్కడ ఉండదట. అలాగే సూర్యోదయ సమయంలో భోజనం చేసేవారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే తడి పాదాలతో నిద్రించే వారికి, అనగా కాలు కడుక్కున్నాక తుడుచుకోకుండా నిద్రపోతూ ఉంటారు కొందరు, అక్కడ కూడా లక్ష్మీదేవి ఉండదు.
అలాగే దీర్ఘంగా ఎల్లప్పుడూ నిద్రపోతూ ఉంటారు, అట్టివారి దగ్గర కూడా లక్ష్మీ అనుగ్రహం ఉండదు. అలాగే తలకిందులుగా మాట్లాడేవారు, అనగా విటకారంగా మాట్లాడేవారి దగ్గర, ఎల్లప్పుడూ కూడా చెడుగా ఆలోచించే వారి దగ్గర కూడా లక్ష్మీదేవి నివసించదట. అలాగే తలకు రాసుకున్న త ఎవరైతే తలకు నూనె రాసుకొని ఇతరులకి అంటిస్తారో ఆ నూనెని అక్కడ కూడా లక్ష్మీదేవి నివసించదు. మరి లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? ఎల్లప్పుడూ శ్రీహరి చరితామృతం ఎక్కడైతే పారాయణము జరుగుతుందో, ఎక్కడైతే ప్రతి ఇంట్లో శంఖానాదం జరుగుతుందో, ఎక్కడైతే నిత్యము ధూపదీప నైవేద్యాలతో కాంతులతో వెలుగుతుందో, ఎక్కడైతే శాలిగ్రామ పూజ జరుగుతుందో, ఎవరింట్లో అయితే నిత్యము వేదపారాయణం జరుగుతూ యజ్ఞయాగాదులు జరుగుతూ మంచి సంకల్పంతో పండితుల్ని సత్కరిస్తారో అక్కడ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా తిష్ట వేసుకొని వారిని కటాక్షిస్తూ అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈ విధంగా మహావిష్ణువు వారు నారదునికి ఉపదేశించారట. అలాగే ఎల్లప్పుడూ కూడా తమ గృహాన్ని, ఇంటిని నిత్యము శుభ్రంగా ఉంచుకొని పసుపు నీళ్ళతో ప్రోక్షణ చేసుకొని దీపం వెలిగించి ఎక్కడైతే అమ్మవారి నిత్య పూజ జరుగుతుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే ఒకరోజు వాడిన వస్త్రాల్ని మరొక రోజు ఉతకకుండా వాడినా అక్కడ లక్ష్మీదేవి ఉండదట. కావున ఈ విధంగా శ్రీహరి నారదమునికి ఉపదేశించిన ఈ యొక్క చరిత్రని అందరూ కూడా నిత్యము ఆచరిస్తూ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలగాలని పొందుతూ లక్ష్మీ కటాక్షం అందరిపై ఉండాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క ప్రార్థన చేస్తూ ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. అందరూ కూడా నిత్యము అమ్మవారి నామస్మరణాన్ని పఠిస్తూ ఉండాలి. అందుకే శంకర భగవత్పాదులు మనకు అంది అందజేసిన కనకధారా స్తోత్రాన్ని ఎల్లప్పుడూ నిత్యం పఠిస్తూ ఉండాలి. అలాగే శ్రీమాత్రే నమః అనే ఈ యొక్క నామాన్ని కూడా నిత్యము పఠిస్తూ ఉండే వారికి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒకటి మర్చిపోవద్దు. తద్వారా మంచి మంచి విషయాలు తెలుసుకోవచ్చు, పది మందికి తెలియజేసే అవకాశం ఉంటుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.